Hi friends, welcome back to Sharmila's. ఇది part3 అండి. ఇక వసుధార అయితే ఇక రిషి లేడు అన్న వార్త, అంటే ఇక్కడి నుంచి లేడు, అసలు కనిపించకుండా వెళ్ళిపోయాడని చెప్పేసి ఇక అదే భ్రమలో ఉన్నట్లు తన ఆలోచనలతోనైతే ఉంటుంది. మను ఎంత ట్రై చేసినా, ఎంతగా ప్రయత్నించినా అసలు వసుధారాన్ని రిషి జ్ఞాపకాల నుంచి బయటికి తీసుకొచ్చే పని ఎంతగా పెట్టినా కానీ అసలు సక్సెస్ అవ్వడనమాట. దీనికంటే నిజం చెప్పేసినా ఆవిడ కొంచెం మంచిగా ఉంటుందన్న ఒకే ఒక్క ప్లాన్లో అయితే ఉంటాడు. ఈలోపు వసుధారతో కొంచెం క్లోజ్గా ఉండడం, ఇక ఏంజల్ కూడా మనుని ఇష్టపడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక మను ఎందుకు ఇలా చేస్తున్నావు, రిషి వస్తాడనే ఒక హోప్తో ఉంది కదా తను, నువ్వెందుకు అలా క్లోజ్గా ఉంటున్నావు అని చెప్పేసి మనుని అడిగితే నిలదీస్తే, ఇక నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నేను నిన్ను తప్పితే ఇంకెవరిని మ్యారేజ్ చేసుకోను అని చెప్పేసి ఏంజల్ కూడా మనోతో అంటే ఇక నాకు అలాంటి ఉద్దేశం అయితే లేదు అని చెప్పేసి, అంటే నీ మనసులో ఎవరన్నా ఉన్నారా అనేసి అడుగుతూ ఉంటే నిజానికి వసుధార అని అయితే చెప్తాడనమాట. ఇక అలా అని చెప్పేసరికి ఎంత బ్యాడ్గా అనుకుంటున్నావు, వసుధార మనసులో రిషి తప్ప ఇంకెవరు ఉండరు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఆ రిషి సార్కి నేను మాట ఇచ్చాను, వసుధారని వదిలిపెట్టను, తన చేయి వెంటనే నేనే పట్టుకుని తన్ని నడిపిస్తాను, తన గమ్యానికి నేను చేరవేస్తానని చెప్పాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ రిషి గురించి చెప్తాడనమాట. అంటే ఇక రిషి రాడని, తను చనిపోయాడని, వెళ్ళే ముందే తనకి ఇలా మాట తీసుకున్నాడని ఈ నిజాన్నంతా చెప్పేసరికి చాలా అంటే చాలా షాక్ అయిపోతుంది ఏంజల్. ఏంటి మీరు చెప్పేది నిజమా అనేసి అడుగుతూ ఉంటే అవును నిజమే అని చెప్పేసి, ఇదంతా తనకు తెలిస్తే తట్టుకోలేదు, నువ్వెవరితో చెప్పొద్దు అని చెప్పేసి, ఇక తను గనక రిషి ఇక్కడెక్కడో ఉన్నాడు వస్తాడు అనే భ్రమలోనే ఉంటుంది. ఇంకా అందుకనే రిషి సారు నేను చనిపోయానని చెప్పొద్దు అని చెప్పేసి ఇక తట్టుకోలేదని ఇలా తన మీద కోపం వచ్చేలాగా చేయమనేసి చేసినా ఎంత చేసినా ఆవిడైతే మారేలా లేనే లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఏంజల్ అనేసి అంటూ ఉండంగానే ఇక వస్తారా పెద్ద షాక్ ఇస్తుంది అనమాట. ఇక ఏంటి మహేంద్రకి అనుపమకి పెళ్లి చేసిన తర్వాత నెక్స్ట్ ఏంజల్కి మానుకి కూడా పెళ్లి చేయమని చెప్పేసి మహేంద్ర అనుపమలతో చెప్పిద్ది అనమాట. ఇక వాళ్ళు ఓకే అంటారు, అంటే పెద్దవాళ్ళుగా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఓకే అంటే మాకేం అభ్యంతరం లేదనేసి అంటే ఇక మను గారితో నేను మాట్లాడతాను, ఏంజల్తో మీరు మాట్లాడండి అని అనగానే ఇక మను గారితో, మను మేము మీతో ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా ఏదన్నా గౌరవం ఉన్నా నేను ఒక మాట అడుగుతాను, కాదనరు కదా అనేసి అంటూ, అంటే ఏంటో చెప్పండి అని చెప్పేసి అంటే ఏంజల్ని పెళ్లి చేసుకోవాలి మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే నాకైతే ఇష్టం లేదు, నేనేం అలా అనుకోలేదు, ఏంజల్కి మంచి సంబంధం చూసి చేద్దాం అనేసి అంటూ ఉంటాడనమాట. అలా వద్దు, ఏంజల్కి మీకంటే మంచి అబ్బాయిని నేను ఎక్కడ వెతకలేను, ఒకప్పుడు రిషి సారు నేను మాటిచ్చాం విశ్వం గారికి మంచి అబ్బాయిని వెతికి ఏంజల్ పెళ్లి చేయాలని చెప్పేసి అని ఇక అలా అనేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నేనేమో మరి ఆయనకి మాట ఇచ్చాను, ఏం చేయాలా అని చెప్పేసి మీరు ఓకే అనక తప్పదు అనేసి అంటూ, మీరు నా దగ్గర కొన్ని విషయాలు దాచుండొచ్చు మీరు అనేసి ఇక తను కూడా నిజం చెప్పడానికి ట్రై చేసిద్ది. అప్పుడు రిషి ఉన్నప్పుడు తనతో యాక్ట్ చేసిన అమ్మాయి ఒక యాక్చువల్గా ఒక చోట అయితే కనిపిస్తుంది వస్తారాకి. అప్పుడే వెంటనే వెళ్ళి నా రిషి సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా, ఆయనకి నేను గుర్తు లేకపో ఉండొచ్చు, ఆయన హ్యాపీగా ఉండాలి, ఎక్కడున్నారా అది ఇది అడుగుతూ ఉంటే ఇక ఆ ప్రేమకి తట్టుకోలేక పాపం ఎంత ఇన్నోసెంట్, ఎంత బాగా లవ్ చేశారు కావాలి, పాపం ఆయన గురించి తెలియదు కావాలి అని చెప్పి ఆ అమ్మాయి నిజం చెప్పేసిద్ది. ఏంటంటే సారీ మేడం, ఆ రోజు ఎందుకు ఇలా మనీ ఇచ్చి కొంతమంది ఇలా నటించమని చెప్పారు, నిజానికి ఆయనకి 10 డేస్లో చనిపోయే పేషెంట్ అయినా అందువల్లే మీరు తట్టుకోలేరని చెప్పేసి మీరు తర్వాత అయినా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని చెప్పి అలా ఒక అతను ఇలా చేయించాడు అని చెప్తే, మీరు వచ్చి వెళ్ళిన తర్వాత 10 డేస్కి ఆయన చనిపోయారు లేరు అని చెప్పేసి ఇలా చెప్పుకొస్తూ ఉంటే ఇక తట్టుకోలేదన్నమాట. ఇక ఆ విషయం తెలుసుకున్న తర్వాత ఇంకా డిసైడ్ అయిపోతుంది, రిషి సార్ ఉన్నా లేకపోయినా ఆయన నాలోనే ఉన్నారు, నాతోనే ఉంటారు, ఎప్పటికైనా తను నా కోసం వస్తారు అనే ఒకే ఊహతోనే ఉంటేనే నా జీవితానికి ఇక అర్థంలాగా తన ఆశయాలనే నా ఆశలుగా ఇక అదే నా ఒపీనియన్గా ఉండిపోతాను అని చెప్పేసి ఇక తను కూడా ఇక ఏంజెల్కి మనుకి పెళ్లి చేసేసి మీరు నా కోసం చాలా చేశారు, నేను సంతోషంగా ఉండాలని చెప్పేసి, నా సంతోషం ఎక్కడో ఉండదు, నా రిషి సారు నాతోనే ఉన్నారని ఒకే ఒకలాంటి అనుభూతి నాకు సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పేసి ఏంజెల్కి మనుకు కూడా పెళ్లి చేసేసిద్ది. ఇక ఈ తర్వాత ఇక తన కాలేజ్ వ్యవహారాలన్నింటినీ కూడా మంచిగా మనుకి ఏంజెల్కి అప్పచెప్పేస్తూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగానే ఈ శైలేంద్ర వాళ్ళు వీళ్ళంతా కూడా మారే అవకాశం అయితే ఉంటుంది. ఇక రిషి రాడని చెప్పేసిన తర్వాత కూడా మనునే మార్చేస్తాడు అనమాట. తన పవర్స్ కానివ్వండి ఏదన్నా చేయించి ఇక వాళ్ళు మంచిగా అయితే మారిపోతారు. ఇక రాబోయే కథలో అయితే రిషిని తీసుకొచ్చి సీరియల్ని ఎండ్ చేయడం ఒక పద్ధతి, ఇంకా సాగదీయాలంటే ఈ వర్షన్ అయితే ఉంటుంది. ఏదో త్వరలోనే సీరియల్ క్లోజింగ్ అనేసి మళ్ళీ టాక్ అయితే వస్తుంది కదా, ఒకవేళ మన సీరియల్ అయిపోతుంది అని అనిపిస్తే ఇక 30 రోజుల్లో రిషిని తీసుకొచ్చేసి కొన్ని ఎపిసోడ్స్ ఉంచేసి ఇక ఈలోపు శైలేంద్రని దేవయానిని మార్చేస్తే కథ సుఖాంతమే. ఇంతటితో కొంచెం సాగదీసినా బెటర్గా ముగిసిపోయినట్టే మన కథ. అలా కాకుండా సారీ, ఇంకా సాగదీయాలి అనుకుంటే మాత్రం ఇంకా రిషిని కనపడకుండా లేకుండా చేయడం, ఆ తర్వాత ఇలానే ఈ మదర్ అండ్ సన్ లాగా మను అనుపమాల మధ్య బంధం గురించి సాగదీయడం, ఆ తర్వాత ఏంజల్ లవ్ స్టోరీలో సాగదీయడం, ఆ తర్వాత మళ్ళీ మనుని ఏంజల్ ఇష్టపడేటప్పుడే మను వస్తారని ఇష్టపడడం, వస్తారా లాస్ట్లో ఇంకా సాగదీయాలనుకుంటే ఏంజల్ పెళ్ళి చేసుకోమని వస్తారా చెప్తే నేను చేసుకోను, నేను మాట ఇచ్చాను, నేను నిన్ను తప్పితే ఎవరిని చేసుకోను, నా మనసులో నువ్వే ఉన్నావు, నీ రిషి సార్ నిన్ను ఎంత లవ్ చేశారో నేను అంతే లవ్ చేస్తాను నిన్ను, నువ్వు నీ రిషి కోసం ఎట్లా ఉండిపోతావో నేను నీ కోసం అట్లానే ఉండిపోతాను అని మొండి పట్టుతో ఇక వసు కోసం రిషి మను కూడా అట్లానే ఉండిపోతూ సాగదీయడం ఒక లెక్క. ఇలా సాగదీయాలంటే బోల్డ్ దాకా ఇట్లా సాగదీయొచ్చు. ఇక చూద్దాం, మందే అయిపోతేనే బాగుంది అనిపిస్తుంది. ఒక కొంచెం సాగదీసినా ఒక మంచి కంటెంట్తో సక్సెస్గా ముగించినట్టు, లేకపోతేనా బోరింగ్ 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 లాగా అయిపోతూ ఉంటుంది. ఏమో మరి ఏదో 2 సీరియల్స్ అయిపోతాయి అని అంటున్నారు, దాంట్లో మందు కూడా ఉందని అంటున్నారు, మరి తెలియదు. లాస్ట్ ఎప్పటి నుంచి ఒక 6-7 మంత్స్ నుంచి అయిపోతుంది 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 అని అంటానే ఉంటారు, మనం చెప్పుకొస్తూనే ఉన్నాం. నేను అప్పుడు అయిపోతుందని చెప్పేసి కొన్నాళ్ళు అసలు ఈ టాపిక్కి అసలు ఇది అయిపోయిన తర్వాత ఏం చేయాలన్న ఒక కాన్సెప్ట్లో ఆలోచించి కొన్ని వీడియోస్ కూడా చేసుకున్నాను. కానీ మళ్ళీ ఇది కంటిన్యూ అవుతుంది. మనోళ్ళేమో ఇది కంటిన్యూ అయితే దీన్ని అయితే వదిలే ప్రసక్తే ఉండదు అసలు. అది ఎంత చండాలంగానూ ఉండని, ఫ్యాన్స్ అన్న తర్వాత ఇక అట్లా ఎడిట్ అయిపోయినట్టు. అందుకనే పూర్తిగా అయిపోయి శుభం కార్డు పడే వరకు దీన్నే పట్టుకోవడమే. తర్వాత దీని తర్వాత కొత్త సీరియల్స్ ఏమన్నా వస్తే వాటి జోలికి వెళ్ళడం, లేకపోతే పాత ఏమన్నా బాగుంటే మనం ఇదివరకు చెప్పిన సీరియల్స్ ఏమన్నా మంచిగా ఉంటే వాటిని కంటిన్యూ చేయడం అయితే చేద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇక దీన్ని ఇంతటితో అయితే క్లోజింగ్ చేసేస్తాను, ఎందుకంటే ఇలా జరిగిద్దేమోనని చిన్న ఇమాజినరీగా స్టోరీగా మాత్రమే చెప్పాను, అంతే తప్పితే నాకు అంతగా ఇష్టం అయితే ఉండదు. అయినా అసలు వస్తారా అట్లా ఆ క్యారెక్టర్ అలా ఉండదు కాబట్టే ఇక లాస్ట్లో రిషి కోసం వెయిట్ చేస్తూ ఉండిపోయే ఒక ప్రేమికురాలుగా అన్నట్టు ఉండిపోవడం, లేకపోతే రిషిని రప్పించి రిషిని వసుని కలిపేసి ఏంజెల్ మను పెళ్లి చేసుకోవడం, అనుపమ మహేంద్ర ఒక్కటవడం, ఇలా సుఖాంతం చేయొచ్చేమో. Okay, bye.